Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసి పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. వారి దగ్గర ఏ ఏ గిత్తలు ఉన్నాయో మీకు ఒకసారి అన్ని పరిచయం చేస్తా ఫ్రెండ్స్. ఈ గిత్త వచ్చేసి న్యూ కేటగిరీ గిత్త అండి. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ దిగవలసిన గిత్త ఇది. ఈ గిత్తకి జతగా ఇదండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్కి దిగవలసిన గిత్త ఇది కూడా. ఈ రెండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ దిగవలసిన న్యూ కేటగిరీ గిత్తలండి ఈ జత. ఈ జత రెండు పళ్ళు గిత్తలు ఇవి. మొన్న జరిగిన ఖమ్మం జిల్లా నెలకొండపల్లి మండలం రాజేశ్వరపురం గ్రామంలో జరిగినటువంటి రెండు పళ్ళు విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత అండి ఇవి. రెండు పళ్ళ గిత్తలు ఇవి. ఈ రెండు రెండు పళ్ళ గిత్తలు అండి ఇవి. జత ఇవి రెండు పళ్ళ గిత్తలు. ఇది ఈ సంవత్సరం న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి ఇది. మంచి టెంపర్ కలిగి కలిగిన గిత్త అండి ఇది. రెండు పళ్ళ గిత్త ఇది.
ఇది న్యూ కేటగిరీ గిత్త అండి. ఇది మొన్న జరిగిన ప్రత్తిపాడు గ్రామంలో పాల్గొన్న గిత్త ఇది. ఇదొకటి దీని దీని జతలో ఇది అమ్మేశారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా.